ఓం శాంతి. 7-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, భిన్న భిన్న యుక్తులను ఉపయోగించి స్మృతి యాత్రలో ఉండండి. ఈ పాత ప్రపంచాన్ని మరచి తమ మధురమైన ఇంటిని మరియు నూతన ప్రపంచాన్ని స్మృతి చేయండి. ప్రశ్న: పూర్తి కల్పంలో జరగని ఏ కర్తవ్యము లేక పురుషార్థం ఇప్పుడు మాత్రమే జరుగుతుంది? జవాబు: స్మృతి యాత్రలో ఉండి ఆత్మను పావనంగా చేసుకునే పురుషార్థము అనగా ప్రయత్నం. పూర్తి ప్రపంచాన్ని పతితము నుండి పావనంగా తయారు చేసే ఈ కర్తవ్యం పూర్తి కల్పంలో ఈ సంగమ సమయంలోనే జరుగుతుంది. ఈ కర్తవ్యం ప్రతి కల్పము పునరావృతం అవుతుంది. పిల్లలైన మీరు ఈ అనాది అవినాశి డ్రామాలోని అద్భుతమైన రహస్యాన్ని తెలుసుకున్నారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు కనుక ఆత్మిక పిల్లలు దేహి అభిమాని లేక ఆత్మిక స్థితిలో నిశ్చయ బుద్ధి కలవారిగా కూర్చోవాలి లేక వినాలి. ఈ కర్మేంద్రియాల ద్వారా వినేది ఆత్మని ఇది పక్కాగా స్మృతి చేస్తూ ఉండాలి అని బాబా అర్థం చేయించారు. సద్గతి దుర్గతుల ఈ చక్రం ప్రతి ఒక్కరి బుద్ధిలో తప్పకుండా ఉండాలి. ఇందులో జ్ఞానము భక్తి అంతా వచ్చేస్తుంది. నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో ఇది ఉండాలి. జ్ఞానము మరియు భక్తి, సుఖము మరియు దుఃఖం, పగలు మరియు రాత్రుల ఈ ఆట ఎలా నడుస్తుందో బుద్ధిలో ఉండాలి. మనం 84 జన్మల పాత్రను అభినయిస్తాము. బాబాకు స్మృతి ఉంటుంది కనుక పిల్లలతో కూడా స్మృతిలో ఉండే పురుషార్థం చేయిస్తారు. దీనితో మీ వికర్మలు కూడా వినాశనం అవుతాయి. అంతేకాక రాజ్యాన్ని కూడా పొందుతారు. ఈ పాత ప్రపంచం ఇక సమాప్తం అవ్వనున్నది అని మీకు తెలుసు. ఉదాహరణకి ఏదైనా పాత ఇల్లు ఉండి క్రొత్త ఇల్లు కడుతూ ఉంటే ఆంతరికంలో మేము నూతన ఇంటికి వెళ్ళిపోతాము అని నమ్మకం ఉంటుంది. తర్వాత ఇల్లు కట్టేందుకు 1-2 సంవత్సరాలు కూడా పడుతుంది. క్రొత్త ఢిల్లీలో ప్రభుత్వ ఆఫీసులు మొదలైనవి తయారైతే మేము ట్రాన్స్ఫర్ అయి తప్పకుండా నూతన ఢిల్లీలోకి వెళ్తాము అని ప్రభుత్వం చెప్తుంది. ఈ అనంతమైన ప్రపంచమంతా పాతదైపోయింది అని ఇప్పుడు నూతన ప్రపంచంలోకి వెళ్ళాలి అని పిల్లలైనా మీకు తెలుసు. ఇలాంటి యుక్తులతో బుద్ధిని స్మృతి యాత్రలో ఉంచమని బాబా యుక్తులు తెలిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి కనుక మధురమైన ఇంటిని స్మృతి చెయ్యాలి. ఇంటికి వెళ్ళేందుకు మనుషులు ఎంతో తల బాదుకుంటారు. ఈ దుఃఖధామమిక సమాప్తం అవ్వనున్నది అని కూడా మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయించబడింది. భలే మీరు ఈ ప్రపంచంలో ఉన్నా మీకు ఈ పాత ప్రపంచం ఇష్టం లేదు. మనం మళ్ళీ నూతన ప్రపంచంలోకి వెళ్ళాలి. భలే చిత్రాలేవి మీ ముందు లేకున్నా ఇప్పుడు పాత ప్రపంచం అంతం అవ్వనున్నది అని మీకు తెలుసు.
ఇప్పుడు మనం నూతన ప్రపంచంలోకి వెళ్తాము. భక్తి మార్గంలో అనేక చిత్రాలు ఉన్నాయి. వాటితో పోలిస్తే మీ చిత్రాలు చాలా తక్కువ. ఇవి మీ జ్ఞాన మార్గంలోని చిత్రాలు, అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. భక్తి అంతా చిత్రాలపైనే జరుగుతుంది. మీవి సత్యమైన చిత్రాలు కనుక మీరు తప్పు ఏదో ఒప్పు ఏదో అర్థం చేయించగలరు. బాబాను నాలెడ్జ్ఫుల్ జ్ఞాన సాగరులని అంటారు. మీకు ఈ జ్ఞానం ఉంది. పూర్తి కల్పంలో ఎన్ని జన్మలు తీసుకున్నాము, ఈ చక్రం ఎలా తిరుగుతుందో మీకు తెలుసు. మీరు నిరంతరము తండ్రి స్మృతిలో, ఈ జ్ఞాన స్మృతిలో ఉండాలి. తండ్రి మీకు రచయిత రచనల పూర్తి జ్ఞానాన్ని ఇస్తారు కనుక తండ్రి స్మృతి కూడా ఉంటుంది. బాబా అర్థం చేయిస్తున్నారు, నేను మీ తండ్రిని, శిక్షకుడను మరియు సద్గురువును. మీరు కేవలం ఈ విషయాలు అర్థం చేయించండి. తండ్రి చెప్తున్నారు, మీరు నన్ను పతిత పావనుడు, ముక్తిదాత, మార్గదర్శకుడు అని అంటారు కదా. మరి ఎక్కడకు మార్గదర్శకుడు? శాంతిధామము ముక్తిధామాల మార్గదర్శకుడు. తండ్రి అక్కడి వరకు తీసుకెళ్ళి వదులుతారు. పిల్లలను చదివించి నేర్పించి పుష్పాలుగా తయారు చేసి ఇంటికి తీసుకెళ్ళి వదులుతారు. ఎవరు ఎంత తత్వజ్ఞానులు లేక బ్రహ్మ జ్ఞానులైనా బాబా తప్ప వేరెవ్వరూ ఇంటికి తీసుకెళ్ళలేరు. మేము బ్రహ్మంలో లీనమవుతాము అని వారు భావిస్తారు. శాంతిధామం మన ఇల్లు అని మీ బుద్ధిలో ఉంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ నూతన ప్రపంచంలో మనము మొట్టమొదట వస్తాం, మిగిలిన వారంతా తర్వాత వస్తారు. అన్ని ధర్మాలు ఎలా నంబర్ వారుగా వస్తాయో మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలలో ఎవరి రాజ్యం ఉంటుంది, వారి ధర్మశాస్త్రం ఏది? సూర్యవంశము చంద్రవంశాలది ఒక్కటే శాస్త్రం. కానీ ఆ గీత భక్తి మార్గపు గీత సత్యమైనది కాదు. ఎందుకంటే మీకు దొరికే ఈ జ్ఞానం ఇక్కడే సమాప్తం అయిపోతుంది. అక్కడ ఏ శాస్త్రము లేదు. ద్వాపరయుగం నుండి వచ్చే ధర్మశాస్త్రాలు స్థిరంగా ఉన్నాయి, అవే కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏక ధర్మస్థాపన జరగగానే మిగిలినవన్నీ వినాశనం అయిపోతాయి. ఒకే రాజ్యం, ఒకే ధర్మం, ఒకే భాష, ఒకే మతం ఉండాలి అని అంటారు. అది ఒక్కరి ద్వారానే స్థాపన అవుతుంది. పిల్లల బుద్ధిలో సత్యుగం నుండి కలియుగ అంతం వరకు పూర్తి జ్ఞానమంతా ఉంది. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు పావనంగా అయ్యే పురుషార్థం చేయండి. మీరు పతితులుగా అవ్వడంలో అర్ధకల్పం పట్టింది. వాస్తవానికి పూర్తి కల్పమని చెప్పాలి. ఈ స్మృతి యాత్రను మీరు ఇప్పుడే నేర్చుకుంటారు. అక్కడ ఇది ఉండనే ఉండదు. దేవతలు పతితుల నుండి పావనంగా అయ్యే పురుషార్థం చెయ్యరు. వారు మొదట రాజయోగం నేర్చుకొని ఇక్కడి నుండే పావనమైపోతారు. దానిని సుఖధామం అని అంటారు.
పూర్తి కల్పంలో కేవలం ఇప్పుడే స్మృతి యాత్ర చేసే పురుషార్థం చేస్తారు. పతిత ప్రపంచాన్ని పావనంగా చేసేందుకు ఇదే పురుషార్థము లేక పాత్ర మళ్ళీ కల్పం తర్వాత పునరావృతం అవుతుంది. చక్రంలో తప్పకుండా వస్తారు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. ఇది నాటకం. ఆత్మలన్నీ పాత్రధారులు, వారిలో అవినాశి పాత్ర నిండి ఉంది. అక్కడ డ్రామా నడుస్తూ ఉంటుంది, కానీ ఆ ఫిల్మ్, పిక్చర్ ఫిల్ము అరిగి పాతదైపోతుంది. ఇది అవినాశి, ఇది కూడా అద్భుతమే. ఎంతో చిన్న ఆత్మలో పూర్తి పాత్రంతా నిండి ఉంది, 84 జన్మల పాత్ర. తండ్రి మీకు చాలా గుహ్యమైన సూక్ష్మ విషయాలను అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా వింటే ఇవి చాలా అద్భుతమైన విషయాలు అని ఆశ్చర్యపడతారు. ఆత్మ అంటే ఏమిటో ఇప్పుడే అర్థం చేసుకున్నారు. శరీరాన్ని గురించి అయితే అందరికీ తెలుసు. డాక్టర్లు మనుషుల గుండెను కూడా బయటకు తీసి మళ్ళీ అమరుస్తారు. కానీ ఆత్మ గురించి ఎవ్వరికీ తెలియదు. ఆత్మ పతితం నుండి పావనంగా ఎలా అవుతుందో ఎవ్వరికీ తెలియదు. పతితాత్మ, పావనాత్మ, మహాత్మ అని అంటారు కదా. ఓ పతిత పావన వచ్చి మమ్మల్ని పావనం చేయమని అందరూ పిలుస్తారు. కానీ ఆత్మ ఎలా పావనం అవుతుంది? దాని కొరకు అవినాశి సర్జన్ కావాలి. ఆత్మ పునర్జన్మ రహితునుగా చేసే వారిని పిలుస్తుంది. ఆత్మను పవిత్రంగా చేసే ఔషధం వారి వద్ద మాత్రమే ఉంది, తండ్రి వద్ద. కావున పిల్లలైన మీకు ఖుషీతో రోమాలు నిక్కబొడుచుకోవాలి. భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు. మనలను తప్పకుండా భగవాన్ భగవతి అని పిలుస్తారు. భక్తి మార్గంలో లక్ష్మీనారాయణలను భగవాన్ భగవతి అని అంటారు. అంటే యథా రాజా రాణి తథా ప్రజలుగా ఉంటారు కదా. ప్రజలు కూడా రాజా రాణిలాగే గుణాలతో ఉంటారు. బాబా తమ సమానంగా పవిత్రంగా కూడా చేస్తారు, జ్ఞాన సాగరులుగా కూడా తయారు చేస్తారు. అంతేకాక తమ కంటే ఎక్కువగా విశ్వానికి యజమానిగా కూడా తయారు చేస్తారు. పవిత్రత అపవిత్రతల సంపూర్ణ పాత్రను మీరు అభినయించాల్సి ఉంటుంది. బాబా తిరిగి ఆది సనాతన దేవి దేవత ధర్మం స్థాపించేందుకు వచ్చారు అని మీకు తెలుసు. దీని గురించి ఈ ధర్మం ప్రాయలోపమైపోయిందని చెప్తారు. దీనిని మర్రి వృక్షంతో పోలుస్తారు. ఎన్నో శాఖలు వెలువడతాయి, కానీ కాండం ఉండనే ఉండదు. ఇక్కడ కూడా అనేక ధర్మాలు అనే కొమ్మలు వెలువడ్డాయి, కానీ పునాది అయినటువంటి దేవీ దేవతా ధర్మం మాత్రం లేనే లేదు, ప్రాయలోపమైపోయింది. ఆ ధర్మం ఉంది, కానీ ఆ ధర్మం పేరే మార్చేశారు. పవిత్రంగా లేనందున తమను తాము దేవతలమని చెప్పుకోలేరు. అందుకే తండ్రి వచ్చి రచనను రచిస్తూ ఉన్నారు. మనం పవిత్ర దేవతలుగా ఉండే వారము అని ఇప్పుడు పతితులుగా అయ్యామని మీకు తెలుసు. ప్రతి వస్తువు ఇలాగే అవుతుంది, పాతగా అవ్వనే అవ్వాలి. పిల్లలు ఇది మర్చిపోరాదు. మొదట ముఖ్యమైన గురి తండ్రిని స్మృతి చేయడం, దీని ద్వారానే పావనంగా అవ్వాలి. మమ్మలను పావనంగా చేయమని అందరూ అడుగుతారు. మమ్మల్ని రాజా రాణులుగా చేయమని ఎవ్వరూ అడగరు. కావున పిల్లలైన మీలో చాలా నష ఉండాలి.
మనం భగవంతుడి పిల్లలమని మీకు తెలుసు. ఇప్పుడు మనకు వారసత్వం తప్పకుండా లభించాలి. కల్ప కల్పము ఈ పాత్రను అభినయించాము. వృక్షం పెరుగుతూనే ఉంటుంది. ఇవి సద్గతినిప్పించే చిత్రాలు అని బాబా అర్థం చేయించారు. మీరు ఓరల్లీ అంటే ఓరల్గా నోటితో కూడా తెలియజేస్తారు, చిత్రాలతో కూడా అర్థం చేయిస్తారు. మీ ఈ చిత్రాలలో సృష్టి ఆది మధ్య అంత్యాల రహస్యమంతా వచ్చేస్తుంది. పిల్లలు ఎవరైతే సర్వీస్ చేస్తారో వారు తమ సమానంగా తయారు చేస్తూ ఉంటారు. చదివి చదివించే ప్రయత్నం చేయాలి. ఎంత ఎక్కువగా చదివితే అంత శ్రేష్టమైన పదవిని పొందుతారు. నేను పురుషార్థం చేయిస్తాను, కానీ మీ అదృష్టంలో కూడా ఉండాలి కదా అని తండ్రి అంటున్నారు. ప్రతి ఒక్కరూ డ్రామా అనుసారం పురుషార్థం చేస్తూ ఉంటారు. డ్రామా రహస్యాన్ని కూడా తండ్రి అర్థం చేయించారు. తండ్రి తండ్రే కాక టీచర్గా కూడా అయ్యారు. అంతేకాక జతలో తీసుకువెళ్ళే సత్య సత్యమైన సద్గురువు కూడా అయ్యారు. ఆ తండ్రి అకాలమూర్తి. ఇది ఆత్మ ఉండే సింహాసనం కదా. దీని ద్వారా పాత్రను ఆత్మ అభినయిస్తుంది. కావున తండ్రి కూడా పాత్రను అభినయించేందుకు సద్గతిని కలిగించడానికి సింహాసనం కావాలి కదా. తండ్రి చెప్తున్నారు, నేను సాధారణ బ్రహ్మ తనువులోనే రావాలి, ఏ ఆడంబరము చూపించను. ఆ శిష్యులైతే గురువుల కొరకు బంగారు సింహాసనాన్ని, మహల్లు మొదలైనవి తయారు చేస్తారు. మీరేం తయారు చేస్తారు? మీరు పిల్లలే కాక విద్యార్థులు కూడా. మరి మీరు వారి కొరకు ఏం చేస్తారు? ఎక్కడ తయారు చేస్తారు? బ్రహ్మ సాధారణంగా ఉన్నారు కదా. వేశ్యలకు కూడా సర్వీస్ చేయండి అని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. పేదలను కూడా ఉద్ధరించాలి. పిల్లలు సేవ చేసేందుకు ప్రయత్నిస్తారు. బెనారస్ కూడా వెళ్ళారు. వారిని మీరు ఉద్ధరిస్తే వాహ్, బీకేలు అద్భుతమైన వారు. వేశ్యలకు కూడా జ్ఞానం ఇచ్చారు, వారిని కూడా పరివర్తనలోకి తీసుకొచ్చారు అని అంటారు. ఇప్పుడు ఈ మురికి పనిని వదిలి శివాలయానికి అధికారులుగా అవ్వండి అని వారికి అర్థం చేయించండి. వేశ్యలకు ఈ జ్ఞానం నేర్చుకుని ఇతరులకు నేర్పించమని చెప్పండి. వేశ్యలు కూడా ఇతరులకు నేర్పించగలరు, నేర్చుకొని వివేకవంతులుగా అయితే. మీరు మీ ఆఫీసర్లకు కూడా అర్థం చేయిస్తారు. హాలులో చిత్రాలు మొదలైనవి పెట్టుకొని అర్థం చేయిస్తే అందరూ వాహ్, వేశ్యలను శివాలయ వాసులుగా చేసేందుకు బ్రహ్మకుమారీలు నిమిత్తంగా అయ్యారు అని అంటారు. సేవ చేసేందుకు పిల్లలు ఆలోచిస్తూ ఉండాలి. మీపై చాలా గొప్ప బాధ్యత ఉంది. అహల్యలు, కుబ్జలు, కోయ జాతి వారు, వేశ్యలు మొదలైన వారిని అందరినీ ఉద్ధరించాలి. సాధువులను కూడా ఉద్ధరించారు అనే మహిమ ఉంది. సాధువులు చివరిలో వస్తారు, అప్పుడు ఉద్ధరింపబడతారు. అది మీకు తెలుసు. ఇప్పుడు వారు మీ వారిగా అయిపోతే భక్తి మార్గం అంతా సమాప్తమైపోతుంది, తిరుగుబాటు జరుగుతుంది. సన్యాసులు వారి ఆశ్రమాలను వదిలేసి మేము ఓడిపోయాము అని చివరిలో మీతో అంటారు.
ఇలా ఇలా చెయ్యండి అని బాబా ఆదేశాలు ఇస్తూ ఉంటారు. బాబా అయితే బయటకు వెళ్ళరు. పిల్లల వద్దకు వెళ్ళి నేర్చుకోమని తండ్రి చెప్తారు. అర్థం చేయించేందుకు యుక్తులైతే పిల్లలకు తెలుపుతూ ఉంటారు. మనుషులు వాహ్ వాహ్ అని మెచ్చుకునే పని చేసి చూపించండి. శక్తులలో స్త్రీలలో భగవంతుడి బాణాలు నింపినారు అనే గాయనం కూడా ఉంది. ఇది జ్ఞాన బాణం. ఈ బాణాలు మిమ్మల్ని ప్రపంచం నుండి ఆ ప్రపంచానికి తీసుకెళ్తాయని మీకు తెలుసు కనుక పిల్లలైన మీరు చాలా విశాలమైన బుద్ధి కలవారిగా అవ్వాలి. ఒక్క చోట మీ పేరు ప్రసిద్ధమైన ప్రభుత్వానికి తెలుస్తుంది. తర్వాత చాలా ప్రభావం వెలువడుతుంది. ఏదైనా ఒక చోటు నుండి 5 మంది లేదా 7 మంది మంచి మంచి ఆఫీసర్లు వస్తే వార్తాపత్రికలలో వేస్తారు. ఈ బీకేలు వేశ్యలను కూడా వారి వృత్తి నుండి విడిపించి శివాలయానికి అధికారులుగా చేస్తారు అని పొగుడుతారు, చాలా మెచ్చుకుంటారు. ధనము మొదలైనవన్నీ వారు తీసుకొస్తారు. మీరు ధనాన్ని ఏం చేస్తారు? మీరు పెద్ద పెద్ద సేవా కేంద్రాలు తెరుస్తారు. ధనంతో చిత్రాలు మొదలైనవి తయారు చేస్తారు. మనుషులు చూసి చాలా ఆశ్చర్యపడతారు. మొట్టమొదట మీకు బహుమతిని ఇవ్వాలి అని అంటారు. ప్రభుత్వ ఆఫీసులకు కూడా మీ చిత్రాలు తీసుకెళ్తారు. చిత్రాలను చాలా ప్రేమిస్తారు. మనుషులను దేవతలుగా ఎలా తయారు చెయ్యాలి అనే కోరిక హృదయంలో ఉండాలి. ఎవరైతే కల్పకృతం తీసుకున్నారో వారే తీసుకుంటారు అని మీకు తెలుసు. ధనము మొదలైనవి అంతా వదలడం చాలా కష్టం. నాకిప్పుడు బ్రహ్మ బాబా అనే మాటలు చెప్తూ ఉన్నారు బాబా. ఇల్లు వాకిళ్ళు బంధుమిత్రులు మొదలైనవి ఏవీ లేవు. పిల్లలైన మీరు తండ్రి తప్ప ఇక నాకు ఏమీ లేవు. సర్వస్వము బదిలీ చేసేసాను. ఇక బుద్ధి ఎక్కడికి పోతుంది? తండ్రికి శరీరం కూడా ఇచ్చేశాను. మీరు ఎలా చదువుకుంటున్నారో అలా నేను కూడా చదువుకుంటున్నాను. శరీరాన్ని రథాన్ని బాబా కప్పుగా ఇచ్చాను అని బ్రహ్మబాబా అన్నారు. సూర్యవంశంలో మొట్టమొదట వచ్చేందుకు మనం పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. ఇది నరుడి నుండి నారాయణుడిగా అయ్యే కథ. ఆత్మకు మూడవ నేత్రం లభిస్తుంది. ఆత్మలైన మనం చదువుకొని జ్ఞానం విని దేవతలుగా అవుతున్నాం. తర్వాత రాజాది రాజులుగా అవుతాం. శివబాబా చెప్తున్నారు, నేను మిమ్మలను ద్వికిరీటధారులుగా తయారు చేస్తాను. డ్రామా అనుసారం కల్పక్రితం వల్ల ఇప్పుడు మీ బుద్ధి బాగా తెరుచుకుంది. ఇప్పుడు స్మృతి యాత్రలో కూడా ఉండాలి. సృష్టి చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. పాత ప్రపంచాన్ని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు మన కొరకు నూతన ప్రపంచ స్థాపన జరుగుతోంది అని, ఈ దుఃఖపాత ప్రపంచం సమాప్తం అవ్వని అవుతుంది అని మీ బుద్ధిలో ఉండాలి. మీకు ఈ ప్రపంచం పైన అస్సలు ఇష్టం ఉండరాదు. సెకండ్ పాయింట్, ఎలాగైతే బాబా తన సర్వస్వాన్ని బ్రహ్మబాబా బదిలీ చేసినందున వారి బుద్ధి ఇంకెక్కడికి వెళ్లకుండా ఉందో అలా తండ్రిని అనుసరించాలి బ్రహ్మబాబాను. మేము మనుషులను దేవతలుగా తయారు చేసే సేవ చేయాలి, ఈ వేశ్యాలయాన్ని శివాలయంగా చేయాలి అని హృదయంలో ఉండాలి. వరదానము దేహాభిమానం యొక్క రాయల్ రూపాన్ని కూడా సమాప్తం చేసే సాక్షి మరియు ద్రష్టాభవ. ఇతరుల మాటలకు గౌరవం ఇవ్వకపోవడము లేక కట్ చేయడము, వారి మాటలను మధ్యలో త్రుంచడం, ఇది కూడా దేహ అభిమానం యొక్క రాయల్ రూపం. ఇది స్వయాన్ని లేక ఇతరులను అవమానం చేస్తుంది. ఎందుకంటే ఎవరు కట్ చేస్తారో వారికి అభిమానం వస్తుంది, ఎవరి మాటలను కట్ చేస్తారో వారికి అవమానంగా అనిపిస్తుంది. అందువలన సాక్షి ద్రష్ట యొక్క వరదానాన్ని స్మృతిలో ఉంచుకొని డ్రామా యొక్క డాలు లేక డ్రామా పట్టాలపై ప్రతి కర్మ మరియు సంకల్పం చేస్తూ, అంటే సాక్షి స్థితిలో నేను ఆత్మ మస్తకం మధ్యలో ఉన్నాను అనేది గుర్తుంచుకొని, డ్రామాను గుర్తుంచుకుంటే డ్రామాలో ఎలా ఉందో అలా నడుస్తూ ఉన్నాము అనే భావన, ఆ సంకల్పం చేస్తూ ఆ కర్మలు చేస్తూ ఉంటే అప్పుడు మైపన్ యొక్క ఈ రాయల్ రూపాన్ని కూడా సమాప్తం చేసి ప్రతి ఒక్కరి మాటలను గౌరవించగలరు. అలా గౌరవించండి, స్నేహం ఇవ్వండి, అప్పుడు వారు సదా కొరకు మీకు సహయోగులుగా అయిపోతారు. స్లోగన్: పరమాత్మ శ్రీమతము అనే జలము యొక్క ఆధారముతో, శ్రీమతం అనేది జలం, కర్మరూపీ బీజాన్ని శక్తిశాలిగా చేయండి. కర్మ శ్రేష్టంగా ఉండాలి, మీకు కళ్యాణం జరగాలి, మీ కర్మ ద్వారా ఇతరులకు కూడా కళ్యాణం జరగాలి. అలా ఉండాలి అంటే శక్తిశాలిగా ఉండాలి. శక్తిశాలిగా ఉండాలి అంటే పరమాత్మ శ్రీమతాన్ని ఆధారంగా చేసుకొని అలాగే నడవాలి. అవ్యక్త ఇషారా: స్వయం మరియు సర్వుల పట్ల మనస్సు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తున్నారు. ప్రతి సమయము ప్రతి ఆత్మ పట్ల మనస్సులో స్వతహాగా ఆటోమేటిక్గా శుభ భావన మరియు శుభకామన యొక్క శుద్ధ వైబ్రేషన్లు కలిగి ఉన్నట్లు స్వయానికి మరియు ఇతరులకు అనుభవం అవ్వాలి. మరి అలా అనుభవం కావాలి అంటే నిరంతరము శుభ భావనలు, మురళి కావచ్చు, మురళి కంటే శుభ భావనలు ఇంకేదీ లేదు. ఆత్మ గురించి ఇలాగ అనేక ప్రకారాలుగా మంచి విషయాలు, మంచి మాటలను అంతా మననం చేస్తూ చేస్తూ శుభ భావనలు ఉంటే అప్పుడే ఆటోమేటిక్గా శుభ భావనలు వస్తూ ఉంటాయి ఎక్కువ సమయం నుండి ఉండే కారణంగా. అలాగే అందరి పట్ల శుభాన్ని కోరేవారిగా కాగలుగుతాం. అప్పుడు ఇతరులకు కూడా అనుభవం అవుతాయి. మనస్సుతో ప్రతి సమయము సర్వాత్మల పట్ల ఆశీర్వాదాలే వెలువడుతూ ఉండాలి, మంచే వెలువడుతూ ఉండాలి. ఎవరు ఎలాంటి వారైనా సరే మీరు మాత్రం మంచి ఆలోచన చేయాలి. దేవతలు మంచివారు, మంచి ఇస్తూ ఉంటారు, చెడ్డవారికి కూడా అలాగా.
సదా ఈ మనసా సేవలో బిజీగా ఉండండి. ఎలాగైతే వాచా సేవలో బిజీగా ఉండేందుకు అనుభవీలుగా అయిపోయారో, ఒకవేళ సేవ లభించకుంటే స్వయాన్ని ఖాళీగా అనుభవం చేస్తారో, అలా ప్రతి సమయము వాచాతో పాటు మనసా సేవ స్వతహాగా జరుగుతూ ఉండాలి. ఓం శాంతి.